మీ గురించి అనుకుంటున్నాం అయ్యా వందేళ్లు ఇలా వచ్చావు నా దగ్గరకు ఆడవాడ వచ్చి కన్నడి గొడవ పెట్టుకున్నాడు సార్ ఎవడాడు పోలీసా తెలీ సార్ మనాలను కొడుతుంటే నేను స్లిప్ ఇచ్చి వచ్చేశాను అదే చేత అడ్రస్ కూడా రాకపోయా నా వైపు చూస్తావు ఎందుకయ్యా రేపటి నుంచి వాడు సినిమా హాల్కి వచ్చినట్టు రోజు నీ అడ్డాకు వచ్చేస్తాడు ఓ నాలుగు షోలు కంటిన్యూస్ గా ఇచ్చాడంటే సినిమా మొత్తం చెప్పేస్తా దెబ్బతో రాంకోటికి రాంభజనే ఏమిట్రా మళ్ళీ వచ్చావు ఇక్కడ సోల్డరింగ్ లాడ్ పెట్టాను సార్ వాడి దగ్గర నుంచి తీసుకో ఎంతో ఏం తింటే ఆలోచిస్తే ఆ కుర్చీ ఎవరకు రా అదే అదే నువ్వు కాలు పెట్టుకునేది తెచ్చానన్నా రే నా మెదడికి అభిమానం పోలేదురా అవునన్నా ఏట్రది మందన్నా ఓ స్మాలేమంటావా లార్చీ ఓకే అన్న ఇది కొండా షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడన్నా పద్దెనిమిది ఏళ్ళు చిన్న చిన్న కుర్రోలన్న చీ చీ దేశం నాశనం అయిపోతుంది అన్న రోయ్ ఆ మాటకొస్తారా లేడీస్ చా ఆ చూడనా వాటరా అన్న నీట్ ఓకే కిర్కొడు లేకపోతే ఏమైంది కానీరా ఈ మందు కొట్టడం అన్నది భయంకరమైన అలవాటు రా అస్సలు ఎంకరేజ్ చేయకూడదు మనులో కూడా పగలానికి రాత్రిగా కళ్ళు తెగ తగేస్తున్నారా వీళ్ళు మారే మార్గమే లేదన్నా అంత గమ్మున మారా ఇంకోలా తాగిన వాళ్ళని చంపేస్తావు నువ్వు పెట్టాలరా అదొకటే మార్గం భోజనం ఏం తిందాం భోజనం అంటే గుర్తొచ్చిందన్న కిందోలు మనల్ని భోజనం పిలిచారు అది మర్చిపోయమని మందేస్తున్నావు అయితే మన ఏమైనా తాగుబోతులు వెంట్రా తాగి పడిపోవడానికి ఇదిగో ఇక్కడ నేను పెగ్గలేసి కిందకి వెళ్ళి నాలుగు ముద్దలు తినేసి గుడి చెప్పి వచ్చేస్తాను కనిపెట్టరు కదా చావురుగా భలేవాడుగా రే నేను తాగితే మా అమ్మ కూడా కనిపెట్టలేదు తెలుసా ఎలా మేనేజ్ చేసేవాడు ఆ రోజు రాత్రి నేను ఇంటికి అన్నగా గుడ్ మార్నింగ్ ఏమండి ఏంటండి ఈ ఫ్లాట్ మీదేనా ఇది వరకే చూసారుగా బ్యాక్ ని చూశాను ఫ్రంట్ నిన్ చోట ఇదే ఫస్ట్ టైం ఏంటన్నా అలా నడుస్తున్నావు ఇలాంటప్పుడే అప్పుడే మనం అడుగు ఆచితూచి వేయాలి ఆది నమస్కారం నమస్తే నీకోసం చూస్తున్నావు ఏంటి బాబు మొహాల అవ్బింది జలుబు చేసిందా ఆ కోచని కోషను అన్స్ రెండు ఆడి ఇచ్చస్తది దేవత ఆంటీ నైట్ డ్రెస్ కొంచెం హెవీగా లేదు లేటెస్ట్ ఫ్యాషన్ రంగు బాగుంది నమస్కారం డిజైన్ బాగుంటే పడుతుంది అమ్మాయి కుట్టింది అమ్మాయిలో మటర్ జరిగింది మీ అమ్మాయి చేసిందాన్నది బొమ్మకి వచ్చింది నిన్న మీ అమ్మాయిని చూస్తే నా ప్రాణం మీదకి వచ్చింది నమస్తే స్కూల్ ఏంట్రా అన్నయ్య నువ్వు అన్ని చూసా తొరిచింది కదా ఇంక లేనా అన్న దాని నుంచి అదే ట్రై చేసిన దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే పరమేశ్వర గారి పాపకి పొగరెక్కువ్ శుభ్రత ఎక్కువ అన్నం వడ్డించండి ఆంటీ వడ్డించాను కదా బాబు ఇంకొంచెం వెయ్యమని అడుగు లేక్లా తినకూడదురా చదువుకుందంటే బిఏ చదివింది బాబు మగ అల్లరి ఎక్కువైందని తర్వాత మేమే మాన్పించేసాం మంచి పని చేశారు అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా అంటే నా ఉద్దేశం కత్తి షార్ప్ గా ఉంటుంది కదా అంత తెలివైందని బాబు తను ఇంటర్లో ఉన్నప్పుడు మా ఎదురింటి అబ్బాయి కూడా ఇలాగే తను కత్తిలో ఉందనేవాడు వాడే ఉద్దేశంతో అన్నాడు పెరిగేనా బాబు దిగిపోద్ది పోతుందా అంటే పప్పుచార రుచిపోద్దని నేను ఎవరిని పడితే వాళ్ళని భోజనానికి పిలవం బాబు అందరికీ నీ అంత పొలం ఉండదుగా బాబు నువ్వంటే ఏదో మంచి వాడివి కాబట్టి ఈ కాలం సిటీలో పిల్లలు మరీ చెడిపోతున్నారు బాబు టెన్త్ పాస్ అవ్వగానే సిగరెట్ ఫీలయితే మందు యా ఇందాక మేము కూడా షేమ్ టు షేప్ అదే టాపిక్ మాట్లాడుకుందాం కదరా మీరు తాగొచ్చారు తాగొచ్చరగదు అన్నీ కరెక్ట్ గానే మేనేజ్ చేసామే ఎలా దొరికేసావు భోజనం కుడిచేతో చేసి ఎడ చేయి కడుక్కుంటుంటే దొరకరు వాడు సామాన్యుడు కాదే బాబు రాగానే నన్ను ఇక్కడ కొట్టాడు నిన్నైతే ఏకంగా కౌగులించేసుకున్నాడు వాడినంత ఈజీగా వదలకూడదు

సాయంత్రం టెన్ డౌనింగ్ స్ట్రీట్ కి వచ్చే ఎందుకు సిస్టర్ నీ బర్త్డే మేం సెలబ్రేట్ చేసుకుంటాం మీరు సెలబ్రేట్ మరి నేనేం చేయాలి సిస్టర్ బిల్లు కట్టాలి నా డబ్బులు లేవు సిస్టర్ అప్పు చేయి తప్పు చేయి కానీ సాయంత్రం పార్టీ అరేంజ్ చేయి అసలు అదే చేత వాణ్ణి కూడా తీసుకురాలే లేకపోతే మా మీద పడి ఏడుస్తాడు అలాగే సిస్టర్ మంచిది ఈ రోజు పబ్బు లో వాడితో ఆడుకుంటాను చూడండి దెబ్బకి వాళ్ళు పారిపోవాలంతే ఎవరు ఆపలేదు అసలు పదా

ఎవరైనా పుట్టినరోజు అంటే గిఫ్ట్ ఇస్తారు లేకపోతే ట్రీట్ ఇస్తారు కానీ మన ఫ్రెండ్ ఒక్కరు మనందరికీ తన డాన్స్ తో ఎంటర్టైన్మెంట్ ఇస్తారంటున్నారు మిస్టర్ మూర్తి ఫ్రమ్ అమలాపురం అడుగు ఆ తూచి వేయాలి అని నువ్వు చెప్పాను పొద్దున్న ముస్